ఏంటి మాస్టారు, కాఫీయా టీయా?
కాదు భోజనం.
ఏం మాస్టారు, నిన్ననేగా పెళ్లి చేసుకున్నారు, అంతలోనే హోటల్కి వచ్చేసారేంటి?
నీకు తెలియదులే, కొత్త పిల్లాన్ని వచ్చి రాగానే కుంపడగడ కూర్చోబెడితే అలసిపోతుంది కదా, అందుకే మాస్టారు పని పాటలు అవి బాగా తగ్గించేశారయ్యా.
ఏమయ్యా, పోతే పోనీ పోతే పోనీ నేను ఓర్చుకొని ఓర్చుకుని చూస్తుంటే నువ్వు మరీ రెచ్చిపోతున్నావే. కట్టుకున్న పెళ్ళా నేను ఒక దాని ఇంట్లో ఉండగా నువ్వు ఇలా హోటల్కి వచ్చి తింటే నలుగురు నా మొహాన్ని ఉమ్మేరు. పోదవయ్యా, ఇంటికి పోదాం.
వెళ్ళవయ్యా, మాకు సిగ్గుచేటు, వెళ్ళవయ్యా.
ఇంట్లో మనకి లక్ష గొడవలు ఉండొచ్చు, అవన్నీ రచ్చకెక్కితే మనిద్దరికి మర్యాద ఉండదు. లేలే.
ఏమిటి అలా చూస్తున్నారు? ఇదేమైనా తోలు బొమ్మలాట అనుకున్నారా?
ఏయ్, నువ్వు ఇంటికెళ్ళు.
నువ్వు
నేను ఎక్కడికో వెళ్తా, ఏదో చేస్తాను, అదంతా అడిగే హక్కు నీకు లేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే మర్యాద దక్కదు.
ఎందుకు మర్యాద దక్కదు?
ఏయ్, ఎందుకు అరుస్తావు? నాకేం చూడా?
నిన్న రాత్రి కూడా
పోతే పోనీ నేను ఊరుకుంటే మితిమీరిపోతున్నావే, పళ్ళు రాలగొడతా రాస్కల్.
లక్ష సార్లు నన్ను కొట్టండి, చంపండి, దాని గురించి నేనేమి బాధపడను. కానీ మీరు ఇలా హోటల్లో భోంచేస్తే మాత్రం నేను ఒప్పుకోను.
ఏయ్, నువ్వు ముందు వెళ్తావా లేదా?
వీలేదు, నేనేమైనా ఒంటి పెట్టినానా, వార్చి పెట్టినానా? ఈ ఊర్లో అసలు పెద్ద మనుషులే లేరా? ఈ అన్యాయాన్ని అడ్డుకోలేరా? అమ్మా, అయ్యా, బాబు, ఆపండి అన్యాయాన్ని. అయ్యో,
ఏయ్, నడివీధిలో నా పరువు తీస్తావా నిన్ను?
మాస్టారు, చదువుకున్నోడివి నువ్వే విధంగా చేస్తే నీ దగ్గర చదివే పిల్లంత ఏం కావాలయ్యా? ఇదంతా ఈదులు పెట్టుకోకుండా ఇంటికి పోయి చూసుకో. ఇక్కడ కొట్టి మా ప్రాణాలు తీస్తావు ఎందుకు? పోవయ్యా పో.
ఏమయ్యా, నిన్న తాళి కట్టావో లేదో ఈ రోజు మా మందిలా కొట్టడం బాగుందా?
ఏమిటయ్యా ఈ పని? సిగ్గు లేకపోతే సరి.
తీసుకెళ్ళవయ్యా. చెప్పే నీకేనయ్యా.
ఆగండియ్యా. ఏయ్, లేచి ముందు ఇంటికి పద.
ఇంటికి వస్తానని చెప్తేనే వదులుతా.
నిన్ను కట్టుకున్నందుకు రాక్షస్తానా?
తప్పవయ్యా. వేడివేడిగా భోంచేయండి, చల్లారిపోతే రుచి ఉండదు. తర్వాత వంట సరిగ్గా లేదని దానికో గొడవ పెడతారు.
ఎవరు? నేనా? నేనా గొడవ పెట్టేవాణ్ణి? నువ్వెవరో, ఎటువంటి దానివో, ఎన్ని నాటకాలు ఆడుతున్నావో అన్నీ తెలిసే నాకు. కానీ ఈ తళుకు బెళుకులంటికి దిగొచ్చేవాడిని నేను కాదు, తెలుసుకోవే.
దిగను అక్కర్లేదు, ఎక్కనో అక్కర్లేదు, తిండి తినండి అది చాలు.
ముందుగా అన్నం పెడతావు, తర్వాత పడుకొని పక్క వేస్తావు, తర్వాత పక్కనే పడుకోనని అడుగుతావు, ఆఖరికి దుప్పట్లో దూరుతావు, అంతే కదా?
ఏమయ్యా వేళాకుళంగా ఉందా? నేను నిన్నటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా పక్కేడు గురించే మాట్లాడుతున్నావే. మొగుడు పెళ్ళాలంటే అదొకటేనా, మరి ఇంకేమీ లేదా?
ఉందే, కానీ అది నీకు కాదు, సవ్యమైన ఆడవాళ్ళకి.
ఓహో, అప్పుడు నేను సవివైన ఆడదాని కాదు అంతేగా? ఇప్పుడు చెప్తున్నా ఎనవయ్యా, నువ్వుగా వచ్చి నన్ను పిలవకుండా నేనుగా నీ పక్కకొచ్చాను. నేను ఒక అబ్బకి అమ్మకి పుట్టలేదు.
నిజమే కదా?
నిజమేనయ్యా.
సరే, ఇక మీదట మన బంధం భోజనం వరకే. ఈ హద్దుగాని దాటావంటే
కొరివికరమేనా?
అసలే మండుతుంది, నాకేం అక్కర్లేదు, లేచిపో.
పక్కన కూర్చుంటే కాస్త తృప్తిగా తింటావు కదా.
ఏయ్ లెమ్మంటుంటే. ఏయ్, ఎందుకు తలుపు గడ్డి పెడుతున్నా?
రోడ్డు మీద పట్టుకుని అందరి ముందు తోసిపారేసావే, చీరంతా మట్టయిపోయింది, అందుకే మారుస్తున్నా.
మార్చుకుంటున్నావా? పక్కకు పోయి మార్చుకోకూడదా?
ఏవయ్యా, నీకు నాకు అలాంటివి లేవనుకున్నాగా, నీ పాటికి నువ్వు తలంచుకుని భోంచేయకుండా నేను మార్చడం గీర్చడం నువ్వెందుకయ్యా చూడాలి?
ఎదురు చెప్తావా? వేళ చేస్తున్నావు, నిన్నేం చేస్తా?
రానన్నా, రామ్మా.
అన్నీ కిందకి దించరా.
ఏమిటి నాన్న ఇక్కడే ఆగిపోయారు? రండి లోపలికి వెళదాం.
మేం చుట్టరికం కోసం రాలేదు, కన్న రుణం తీర్చుకోవడానికి వచ్చాం. మాస్టర్ రమ్మను.
మాస్టారా? అదేంటిది మాస్టర్ గిస్టారని? ఏ అల్లుడు గారని మర్యాదగా పిలిస్తే నీ పరువు ఏమైనా పోతుందా?
ఏయ్, ఎవరికి ఎలా మర్యాద ఇవ్వాలో నాకు తెలుసు, పిలవే.
అరేరే, భలే పెట్టు చేస్తున్నావే. ఏమండి, మిమ్మల్ని చూడ్డానికి ఊరి పెద్దొచ్చారు.
ఊరి పెద్ద ఎవరు? మీ నాన్న?
కాదు, మీ మామగారు. సారు తీసుకొచ్చారు, సిగ్గుపడకుండా తెచ్చినవన్నీ తీసుకోండి.
మీరు పద్ధతి ప్రకారం ప్రవర్తించకపోవచ్చు, అందుకని మా పద్ధతుల్లో మేము ఏ లోటు చెయ్యం. ఇవ్వవే. ప్రస్తుతం చేతిలో రొక్కం లేదు, దానికి బదులుగా ఇంటి పత్రాలు తీసుకొచ్చాను. పది రోజుల్లో కోతలు అవగానే పైకం ఇచ్చేసి పత్రాలు తీసుకుంటాను.
ఏమండి, వీటన్నిటి కోసమేనా నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను?
లేకపోతే నా బిడ్డ నడివీధిలో కొట్టే స్థాయికి ఏం తప్పు చేసిందని?
ఓహో, అప్పుడు ఈ సార పెట్టలేదనే మీ అమ్మాయిని కొట్టాను అంతేగా?
మరి ఇంకేమిటయ్యా, నువ్వు నోరు మూసుకోవే.
ఏమండి?
ఏదైనా మందలించాలంటే ఎవరికి తెలియకుండా నట్టింట్లో మందలించాలి. నలుగురు ముందు నడివీధిలో కుక్కని కొట్టినట్టు కొట్టారే. ఊరి పెద్ద కట్నం ఇవ్వలేదు, అందుకనే మాస్టర్ ఇంత పని చేశాడని నలుగురు నా ముఖాన్ని కాంట్రించి ఉమ్మేరు. మీకైతే మానమర్యాద లేకపోవచ్చు, కానీ మాకున్నాయి.
ఆపు, మాటలు కొంచెం సరిగ్గా రాని. ఊరందరికీ నువ్వు పెద్దవి కావచ్చు, అందుకని నా మొగుడు దగ్గర ఎగరక.
ఏయ్, నువ్వు నోరు మూసుకో. ఇలా చూడండి, ఇవేమీ నాకు అవసరం లేదు, దయచేసి మీరు తీసుకోండి.
ఏమిటండి అలా అంటారు?
ఏయ్, నువ్వు మాట్లాడుకు.
పట్టుదల కోసం వద్దని చెప్పకండి, ఇంకేమైనా కావాలంటే అడిగి తీసుకోండి.
ప్రమీల, ఇందులో ఒక్క సామాన్ లోపలికి వెళ్ళినా నేను చచ్చిన తొట్టు.
అదేంటండి అంత మాట అనేశారు? మీరే వద్దన్న తర్వాత నాకెందుకు ఇవన్నీ? నిన్నటి వరకైతే నాకు అమ్మా నాన్న ముఖ్యం కావచ్చు, కానీ ఇక మీదటన్నీ నాకు మొగుడే.
అమ్మా, అల్లుడేదో కోపంలో వద్దనొచ్చు, నువ్వు తీసుకెళ్ళమ్మా.
బానే ఉందే. మొగుడు గీసిన గీటు దాటితే పెళ్ళానికి ఏమవుతుందో నేను రామాయణంలో చదివాను.
అది మొగుడు గీసిన గీటు కాదే, లక్ష్మణుడు గీసింది.
సరే, ఎవరో ఒకరు గీశారు కదా.
ఏరా సోమయ్య, ఎక్కడ్రా ఇడ్లీ పత్ర పెద్దంటే ఏమీ లేవు?
అది అయ్యగారితో చెప్పండి.
రామాయణం మాత్రం చెప్తారు, చేతల్లో మాత్రం శూన్యం.
అది మనల్ని ఎంత మాటందో చూసారా?
దాన్నని ప్రయోజనం లేదే. అమావాస్య పూట నువ్వు కన్నావే, నిన్ననాలి.
ఏమిటి నువ్వు అనేది? అది చూస్తే చూలాలయ్యే. కొద్ది రోజులు అచ్చట్లో ముచ్చట్లో మానుకుంటే ఒంటికి మంచిదని పోరు పెట్టి మరీ చెప్పానే. నిన్న చెప్పానో లేదో ఈ రోజు తిరిగి వచ్చి అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటే ఏమిటి అర్థం? ఏమిట్రా బెల్లం కొట్టిన రాయిలా నుంచున్నావు? ఒక్క రాత్రికి దూరంగా పడుకోలేవాయే, మాసమంతా ఎలా తట్టుకుంటావురా?
అది కాదండి.
ఏంటి కాదండి గేదండి? ఏమ్మా, వాడికైతే బుద్ధి జ్ఞానం లేదు, నీకేమైంది తెలివి? వెంటనే గంటి గంటి వాకిట్లో పడుకోమనాలి, వాడితో నువ్వు తందనాలు ఆడుంటావు.
పన్నెండు అయ్యేదాకా వాకిట్లోనే పడుకున్నారండి. బయట మంచుగా ఉందని లోనకు వస్తానన్నారండి. నేను ఇదంతా నిజమేనని నమ్మానండి. చివరికి చూస్తే ఈ మడిసి. అమ్మా.
ఏమే నీ బుద్ధి చూపించవే, నా మీద తప్పేలేదయ్యా. రాత్రి అన్నం పెట్టినప్పుడు వద్దు వద్దున్న ఇదే ములక్కాయ పులుసు వేసుకో వేసుకొని పోసేసింది.
ములక్కాయ? ఇదిగో, నీకేమైనా జ్ఞానం ఉందా? నేనే అని దూరంగా పడుకోమన్నాను, నువ్వేమో ములక్కాయ పులుసేసి పెట్టావు. మంచి చెడు తెలియకుండా వండి పెడితే ఎలా? అది వైద్యుడి మాట వినకపోతే అంతే అవుతుంది.
ఓహో, ములక్కాయల్లో ఇంత వ్యవహారం ఉందా? సరే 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 సరే.
అమ్మా పరాశక్తి, ఈ రోజు రాత్రి ఒక ముచ్చటైన రాత్రిగా జీవించు.
ములక్కాయ ఇగురు, ములక్కాయ వేపుడు, ములగాకు, ఆ ములగ పువ్వు, ములక్కాడ పులుసు.
ఏంటి అంతా ఒకే ములక్కాయలమయంగా ఉంది?
రెండు రోజులుగా చంటోడు జిర్రం చూస్తున్నాడుగా, ములక్కాయలుండి వాసన చూపిస్తే చంటోడికి మంచిదని వైద్యుడు చెప్పాడు. అందుకే అన్ని ములక్కాయలతో చేసి పెట్టా.
ఇదిగోరా వాసన చూడు.
నేను వాడికి వాసన చూపించాను, నువ్వు తిను.
ఇదిగోరా వాసన చూడు, వాసన చూడు.
ఇంకా నిద్ర పట్టలేదనుకుంటా?
ఏం లేదు, ఎప్పుడు పడుకోగా నిద్ర పట్టేది, ఈరోజు అదేమిటో ఒక మాదిరిగా ఉంది.
ఒక మాదిరి అంటే ఏమిటి?
లేదు, కొంచెం ఉక్కబోస్తుంది అంతే. ఏయ్, బయట సరిగ్గా వేసి పడుకో.
నిద్దట్లో బయట అటు ఇటు జారుతుంది.
ఏ సరిగ్గా సరిగ్గా.
అరేరే, ఆ ఏమయ్యా, సంటోడు ఏడుస్తుంటే వినపడ్డలా? లేచి ఆడించకూడదా నువ్వు?
ఏ నాకు చెప్పకపోతే నువ్వు ఆడించొచ్చుగా.
నీ పక్కనే కదయ్యా పడుకున్నాడు, ఆడించు.
నేను ఇప్పుడు లేవలేను.
ఏ
నేను లేవను అని చెప్తున్నాగా.
సరే, అలా పడుకోనైనా ఒక పాట పాడొచ్చుగా, సంటోడు నిద్రపోతాడు.
అయ్యో ఏడ్చినా పర్వాలేదు, ఊరికే లోడలోడ బాగా మాకు మాట్లాడుకో.
సరే, నేనైనా ఒక పాట పాడినా?
చెప్పయ్యా.
ఏదో ఒకటి చెయ్యి.
లాలీ లాలీ జో, లాలీ లాలీ జో.
ఏంటి నువ్వు పాడే పాట?
లాలి పాట.
లాలిపాట? ఇది లాలిపాట కాదే, ఇది వేరే విధమైన పాట.
అది వాళ్ళ వాళ్ళ మనసు బట్టి ఉంటుంది. సంటోడు ఏడు పాపేశాడుగా.
ఇటువంటి పాటలు నువ్వు పాడొద్దు, మాట్లాడకుండా పడుకో. డాయ్ నోరు మూసి పడుకోరా. ఈ టైంలో ఇటువంటి పాటలు కావాలరా నీకు?
పాపం చంటోడు, నీకు నచ్చలేదని రాత్రిపూట వాడినెందుకు ఏడిపిస్తావయ్యా? పాడనా?
సరే పాడు చావు.